మార్నింగ్. ఇవాళ మనం మాట్లాడుకునేది విశాఖపట్నం, విశాఖ జిల్లా జనసేన బీజేపీకి కేటాయించిన సీటు గురించి మాట్లాడుకుందాం. అక్కడ ముందుగా పెందుర్తి చూద్దాం. పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు గారికి 2009లో పీఆర్పీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అట్లనే తర్వాత ఆయన టీడీపీలోకి వెళ్ళి 2019లో ఆయన యలమంచిలి నుంచి పోటీ చేసి స్వల్ప ఓట్లతో ఓటమి చెందారు. కానీ ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు జేఎస్పీలోకి వచ్చారు. ఆయన 2024లో పంచకర్ల రమేష్ బాబు గారు, అలాగే అన్నపరెడ్డి అదీప్ రాజు గారు, ఆయన 2019లో విజయం సాధించారు. ఆయన ఇప్పుడు పోటీలో ఉన్నారు. ఇది ఈజీగా జనసేన విజయం సాధించే సీటు. ఇది ఈజీగా జనసేన విజయం సాధించే సీటు. నెక్స్ట్ యలమంచిల 2019లో కన్నబాబు గారు, 2024లో కూడా వైఎస్ఆర్సీపీ నుంచి కన్నబాబు గారు. ఇక్కడ సుందరపు విజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. ఇది కూడా ఎక్కువగా కాపు సామాజిక వర్గం ఉన్న ఏరియా కాబట్టి అది ఈజీగా విజయం సాధిస్తారు. ఇది కూడా ఎక్కువగా అవకాశం ఉంది. అట్లానే ఇక్కడ టీడీపీ నుంచి 2019లో పంచకర్ల రమేష్ బాబు గారు స్వల్ప ఓట్ల 3,000 4,000 చిల్లర ఓట్లతో ఓటమి పాలు అయ్యారు. అలాగే ఇప్పుడు ఈ సీటు కూడా ఈజీగా జనసేన టీడీపీ ఫుల్ పేజ్గా మద్దతు ఇస్తే భారీ మేరకు నెగ్గే అవకాశం ఉన్న సీట్ ఇది. అట్లానే విశాఖపట్నం నార్త్ బీజేపీ రాజు గారు, ఆయనకి ఓటు బ్యాంకు ఓన్గానే ఒక 20,000 ఓట్లు ఉంటాయి. అలాగే టీడీపీ జనసేన కలిసి వస్తుంది కాబట్టి ఈ సీటు కూడా ఈజీగా బీజేపీ గెలిచే సీటు. ఈజీగా ఈ సీటు కూడా రాజధాని ఇచ్చాం, ఇవన్నీ ఇచ్చాం అనుకోవడం కాదు. ఇక్కడ ఈస్ట్ నుంచి వెస్ట్, ఈస్ట్ గోదావరి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం ఇవన్నీ బెల్ట్లో కూడా ఎక్కువ టీడీపీ జనసేన ఆధిపత్యం ఉండే బెల్ట్లు. అందుకని ఈ సీటు కూడా ఎక్కువగా టీడీపీ జనసేన నగ్గి విన్ అయ్యి 3 సీట్స్ కూడా గ్యారంటీ విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి విశాఖ జిల్లాలో. అట్లనే విశాఖపట్నం సౌత్ ఇక్కడ వంశీకృష్ణ గారికి ఇచ్చారు. ఈ సీటు కూడా ఈయన ఎమ్మెల్సీ, వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీ చేశారు, తర్వాత జేఎస్పీలోకి వచ్చారు. ఈ సీటు కూడా గణబాబు వాసుపల్లి గణేష్ గారు, గణబాబు గారు. ఈ సీటు కూడా ఈజీగా టీడీపీ జనసేన గెలిచే సీట్ అవుతుంది. కానీ కొంచెం టఫ్ ఫైట్ ఉంటుంది. కానీ ఈజీగా ఒక 5,000 ఓట్ల దాన్నా ఈయన గెలిచి తీరుతారు. ఎందుకంటే జనసేన సపోర్టు, అటు టీడీపీ స్ట్రాంగ్ ఓట్ బ్యాంకు ఇవన్నీ కలిసి వచ్చి ఈజీగా నగ్గే సీట్ అవుతుంది ఇది. అట్లానే విశాఖ జిల్లాలో ఇంకో 10 నియోజకవర్గాల్లో టీడీపీ పోటీ చేస్తుంది కదా, అది వేరే వీడియో చేస్తుంది.